రత్న ఉన్న విన్నాను, శ్రీరత్న ఎక్కడా వినలేదండి. Something different name.
దానికి చాలా హిస్టరీ ఉంది. మా డాడీ మా నాయనమ్మ పేరు పెట్టుకున్నారు.
ఓకే.
నాకు శేషారత్నం అని పెట్టారు పేరు.
ఓకే.
సో అదే ఉండుంటే ఇంకా ఏడ్చేదాన్ని. బట్ మా తమ్ముడు పుట్టి నా పేరుని శ్రీరత్నకి మార్చారు.
ఒక్కసారి మీ నేటివ్ ప్లేస్, మీ ఫ్యామిలీ ఫ్యామిలీ ఇంటి, I mean పుట్టింటి వాళ్ళ ఇంటి గురించి.
డాడీ ఇక్కడే గొడవర్రు. బట్ నేను పుట్టి పెరిగింది, డాడీ బిజినెస్ అంతా విజయవాడ. సో విజయవాడ అమ్మాయిని.
ఏం చదువుకున్నారు మీరు?
నేనేమో మెడిసిన్, జనరల్ మెడిసిన్.
ఓ ఓకే.
చంద్ర నేను. తమ్ముడేమో బిట్స్ పిలాని ఇంజనీరింగ్.
లవ్ మ్యారేజ్ మీది?
యా,
అయ్యో సార్, అది మిస్ అయిపోయారే. ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత సార్ విజయం సాధించిన తర్వాత మళ్ళీ ఒకసారి వీళ్ళిద్దరు కపుల్ ఎంట్రీ కావాలి. మీరు ఇప్పుడు నాకు ప్రామిస్ చేయాలి ఖచ్చితంగా.
షూర్గా.
డన్. సో ఎక్కడండి మెడికల్ దాంట్లోనే ఎంబీబీఎస్ చేసేటప్పుడే పరిచయం?
ఎంబీబీఎస్ అంటే ఇంటర్న్షిప్, హౌస్ సర్జెన్సీ. నేను మైసూర్ యూనివర్సిటీలో చేశాను. హౌస్ సర్జెన్సీకి ఉస్మానియాకి వచ్చాను. అక్కడ I met Chandra.
కానీ looks like a I A S officer.
Thank you, thank you.
కానీ అబ్రాడ్లో చాలా కంఫర్టబుల్ లైఫ్ని వదులుకుని ఇక్కడికి రాజకీయాల్లోకి వస్తానన్నప్పుడు మీ మనసులో నిజంగా భయం అనిపించలేదా?
అంటే నా ఒపీనియన్లో కంఫర్ట్ అనేది మనసు లోపల ఉంటుంది. ఈ బయట చిన్న చిన్న కంఫర్ట్స్ అనేది అది వేరు. అంటే by D N A also both of us మేము ఇద్దరం కూర్చున్నాం అనుకోండి, ఎక్కువ ఈ ఇష్యూ ఎలా అయితే బెటర్ ఉంటుంది అలానే ఉంటాయి మా మాటలు కానీ ఏదైనా. సో ఇంకా ఇది హోమ్ కదా, అవేమి అసలు అనిపించవు.
కరెక్ట్.
మా వరకు కాదు, మా పాప కూడా ఇక్కడ వచ్చి త్రీ ఇయర్స్ అవుతుంది. మరి అదైతే అక్కడ అచ్చంగా అక్కడే పుట్టి పెరిగింది. ఒక్కరోజు కూడా బస్సులో వన్ అవర్ స్కూల్కి వెళ్తుంది వస్తుంది, ఎండగా ఉందని కానీ గుంటలు ఉన్నాయని కానీ ఏమనదు.
As a mother, as a wife, మీరు ఇప్పుడు ఈ రాజకీయాల్లో పొద్దున్న లేస్తే ఆయన అసలు ఎక్కడ హెక్టిక్ స్కెడ్యూల్లో తిరుగుతున్నారు. యాజ్ ఎ వైఫ్గా మీరు మీరు పడ్డ టెన్షన్ అంటే ఏం చెప్తారు?
టెన్షన్ అనేది ఏమి ఉండదండి అసలు. ఇద్దరిది ఒకే మైండ్ సెట్, ఒకే if that is what we're living for, whatever work we're doing it is together. So ఇంకా దానిలో టెన్షన్ అనేది ఏమనిపించదు నాకు. ఒక్కటే ఏమి ఉందంటే ఇప్పుడు పాప చిన్నది, ఇంకా బాబు కాలేజ్ వెళ్ళాడు. మేము ఇన్ జనరల్గా కూడా once we're into fifties we thought we will be into social life, social activism or something related to సోషల్గా.
right.
But now we're starting early. అంటే మనం అనుకున్న టైంకి రావు కదా అన్ని అవకాశాలు.
Correct.
The need is now. So అదొక్కటే ఉంది. ఆ పాప కూడా అయిపోయి కాలేజ్కి వెళ్ళిపోతే ఇంకా ఫ్రీగా ఉంటుంది అనిపిస్తుంది.
ఇంతకీ మీరు ఫస్ట్ ప్రపోజ్ చేశారా, సార్ ఫస్ట్ ప్రపోజ్ చేశారా?
అదే చంద్ర అన్న చెప్పినట్టు there is nothing like proposing. He didn't even say I love you అని కూడా తను నాకేం చెప్పింది లేదు.
రైట్.
It is understood. ఒక అమ్మాయికి అర్థమవుతుంది కదా if somebody is liking you or anything, it's understood. He directly called my mother and అక్కడే తనే చెప్పారు, నాకు ఇలా తన ఇష్టము, నా ఏజ్ ట్వంటీ త్రీ, నా ఏజ్కి నేను సాధించాల్సింది చేశాను, కానీ నేను ఇంకా తనకి ఒక థర్టీ ఇయర్స్ వచ్చేలోపు బెంజ్లో తీసుకెళ్తానన్నారు. నేను మా మమ్మీ నవ్వుకున్నాం.
Okay, so nice.
అని అని నవ్వుకుని, ఇప్పుడు మేము బెంజ్ కార్లో తిరగాలని కాదు అని నవ్వుకున్నాం.
కాన్ఫిడెన్స్.
ఆ కాన్ఫిడెన్స్ ఇప్పుడు అందుకే అందరు ఇప్పుడు తను మాట్లాడేది చూస్తే ఓవర్ కాన్ఫిడెంటో అన్రియలిస్టికో అనిపిస్తుంది.
ట్వంటీస్లోనే. No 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 he so practical.
But I have seen him since he's twenty three. So అప్పుడు ఎంత వర్క్ చేశారో ఇప్పటికి అంతకన్నా ఎక్కువ ఉంటుంది, ఎక్కువే ఉంది కానీ. And he works towards goals, like అది చాలా క్లియర్ తనకి. అది ఏమి ఆవేశపడటం, ఎంత మీరు టెన్షన్ అంటున్నారు కదా, నేను ఇన్ని బిజినెస్లు ఎస్టాబ్లిష్ చేసి ఇష్యూస్ వస్తాయి, అన్ని అక్విజిషన్స్ ఇన్ని ఉంటాయి.
అస్సలు లేదు, అది లేదు, ఆవేశపడ్డం లేదు అసలు.
One day also he never shows that. ఇంట్లో ఎప్పుడు దాని తన ఫేస్లో కానీ ఎక్కడ కనిపించదు.
సో పిల్లలు అనలేదండి అక్కడి నుంచి ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారు, మేము అక్కడే బాగుంది, ఇక్కడ మాకు నచ్చలేదు ఇలా?
అంటే మేము ఇప్పుడు ఇక్కడ ట్రావెల్ మేము వెళ్ళామనే కానీ మాకెప్పుడు అనిపిది. ఇక్కడ ఎప్పుడు మాకు ఓన్ హౌస్ ఉండింది. వచ్చినప్పుడల్లా నేను టూ త్రీ మంత్స్ ఇక్కడే ఉంటాను ఇయర్కి. సో కిడ్స్ కూడా అలాగే అలవాటు.
ఉమ్.
హాలిడేస్ అంతా మేము ప్రత్యేకంగా వేరే వెకేషన్స్ ఉండవు, ఇక్కడే ఉంటాము.
ఉమ్.
గ్రాండ్ పేరెంట్స్ ఇక్కడ అట్లా వెళ్ళడము అలానే ఉంది, వదలలేదు.
ఆ మూలాల్ని వదలలేదు మీరు.
And my thankfully my kids are also very mature.
అందుకే మీరు మీరు చూసిన ఆఖరి సినిమా ఏంటి? సర్కస్లో గుర్తులేదు.
నాకు కూడా గుర్తులేదు కానీ నేను చూస్తాను.
అవునా?
విజయవాడ అమ్మాయి అయ్యి సినిమాలు చూడటం అది మాకు that is what our నేను చూస్తాను. కాకపోతే కొంచెం తక్కువ, ఇప్పుడు ఇంకా తగ్గింది.
ఉమ్.
తను పెళ్లి చేసుకున్నాక ఇంకా తగ్గింది. మా ఇంట్లో వీకెండ్ వచ్చి ఒక మూవీ చూసాం అనుకోండి, వీకెండ్ సాటర్డే చూసాం కదా, సండే ఇంకోటి చూద్దాం అనుకుంటే చంద్ర ఇచ్చే లుక్స్ ఎలా ఉంటాయంటే you waste fellows అన్నట్టు చూస్తారు.
సినిమా చూసి ఒక మూడున్నర గంటలు వేస్ట్ చేసుకుంటున్నారు.
అసలు ఎలా చూసి నిన్నే చూసాం కదా బంగారం అంట. సో అలా అలా ఇంకా చెప్పాలంటే డాక్యుమెంటరీస్ చూస్తాం. సో చెప్తే మరీ బోరింగ్ అనిపిస్తుంది.
ఓకే, నేషనల్ జియోగ్రఫికల్ ఛానల్లో ఇలా చూస్తారు. సో అదే అంటున్నారు ఆయన, ఏది చూసినా.
నేను బాగానే క్యాచప్ చేస్తానండి మూవీస్, ఫ్యామిలీ, ఫ్రెండ్స్, కిడ్స్ అందరితో నేను పర్వాలా.
ఉమ్. కానీ మీ ఇద్దరిని చూసాక ఒక మెంటల్ సాటిస్ఫాక్షన్ అండి. కపుల్ అంటే చక్కగా ఇలా ఉండాలని ఒక గ్రేట్ ఫీలింగ్ అయితే నాకుంది మనసులో.
Thank you.
But the thing is, అంటే నేను హైదరాబాద్లో ఉంటూ చాలా కేసెస్ చూస్తున్నాను as a media person. పొద్దున్న లేస్తే లవ్ మ్యారేజ్ అయినా అరేంజ్డ్ మ్యారేజ్ అయినా అతి తక్కువ టైంలో, ఇంతకుముందు కనీసం ఒక పదేళ్ళు పదిహేనేళ్ళన్నా డ్యూరేషన్ గ్యాప్ ఉండేది. ఇప్పుడు అసలు టూ త్రీ ఇయర్స్ అసలు మంత్స్లోనే వాళ్ళకి సెట్ అవ్వక విడిపోతూ ఉండడం అనేది చూస్తుంటే, మిమ్మల్ని చూస్తే ఒక చక్కటి మన తెలుగింటి కడుపు నిండా ఆంధ్ర భోజనం చేసినట్టుంది మీ ఇద్దరిని.
Thank you.
So అలాంటి అంటే యంగర్ జనరేషన్కి, పెళ్లి చేసుకోబోయే వాళ్ళకి కానీ, చేసుకున్న వాళ్ళకి కానీ, విడిపోవాలనే థాట్ వచ్చిన వాళ్ళకి కానీ ఒక చిన్న వర్డ్ అంటే ఏం చెప్తారు?
ఒక్క వర్డ్ అనేది కాదండి, మెయిన్ థింగ్ మనకి క్లారిటీ ఉండాలి. లవ్ మ్యారేజ్ అయినా అరేంజ్డ్ మ్యారేజ్ అయినా, అంటే అట్లీస్ట్ నా విషయంలో I cannot generalise, నాకు ఫ్యూ థింగ్స్ చాలా క్లియర్ ఉండినాయి. ఒక త్రీ థింగ్స్ అనుకున్నాను అనుకోండి, ఆ త్రీ థింగ్స్ చంద్రాలో ఉండినాయి.
మిగతా ఏమి మ్యాచ్ అవ్వలే. చూడటానికి మాది ఫెయిరీ టేల్ స్టోరీలా అనిపిస్తుంది బయట నుంచి. అంటే ఇప్పుడు అరేంజ్ చేసేటప్పుడు అబ్బాయి ఫైనాన్షియల్గా ఎంత ఉండాలి, ఈ పర్టికులర్ ఒక ఫ్యామిలీస్ మ్యాచ్, ఇలా అన్నీ ఉంటాయి కదా, అన్నీ చూస్తారు. అమ్మాయిలకు కూడా రియలిస్టిక్ ఎక్స్పెక్టేషన్స్ ఉండాలి. ఒక ఒక్క పర్సన్ అన్నీ ఫిల్ చేయలేరు. ఇప్పుడు నేను పెళ్ళి కాకముందు హోప్లెస్లీ రొమాంటిక్గా అనిపించేది. అంటే ఇద్దరం కలిసి బ్రేక్ఫాస్ట్ చూడటం, తినడం, మూవీస్లో లాగా.
యా, ఈ సినిమాల ప్రభావం మన మీద కొంత ఉంటుంది, అమ్మాయిల మీద ప్రభావం కొంత ఉంటుంది నిజంగా.
అఫ్కోర్స్ ఉంటుంది. అంటే మంచివి ఉంటాయి. అంటే ఇప్పుడు నాకు విశ్వనాథ్ మూవీస్ కానీ ఇలాంటివన్నీ there character formation కూడా అవుతుంది అలాంటివి.
అవును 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 అవును.
సో అలా మూవీస్లో చూసినట్టే ఓహో ఇలా కలిసి బ్రేక్ఫాస్ట్ చేస్తాము, కలిసి ఏదో చేస్తాము, ఇలాంటివి ఉంటాయి. కాకపోతే చేసుకున్న నాకు వన్ వీక్లో అర్థమైపోయింది తను చూసాకే. But I was okay with it. ఒక మనిషి అలా కష్టపడుతున్నట్టు మళ్ళీ నీకు వెంటనే సాయంత్రానికి రోజెస్ తీసుకొని రారు.
<laughs>
వ్యాలంటైన్స్ డేస్ గుర్తుండవు, మ్యారేజ్ డేస్ గుర్తుండవు. I'm okay with it.
Right,
But he loves me to the core and he doesn't have to tell me all the time. The way he looks at me, I will know it.
that's amazing. ఇది కదా ప్రేమ అంటే.
అవసరం లేదు అది.
అవును.
నాకైనా అంతే. నేను నేను తన అవసరానికి ముందే తనకు కావాల్సిందే అరేంజ్ చేసుకుంటాను. And he gives me full freedom to what how I want to live too. So అది అది మెచ్యూరిటీ.
వైఫ్ బర్త్డే గుర్తులేదని గొడవ పెట్టుకునే వైఫ్లు ఉన్నారు.
అందుకే నాకు అసలు అది ఉండదు. మేము మొన్న యాక్చువల్లీ ఇక్కడికి వచ్చాక మేమిద్దరం మా మ్యారేజ్ యానివర్సరీ మర్చిపోయాం.
<laughs>
So those days it's nothing like ఆ డే ఉండి చేసుకుంటే ముచ్చటగా ఉంటుంది, లేకపోయినా ముచ్చటే, అదేం పెద్ద విశేషం కాదు.
కరెక్ట్. అర్థం చేసుకునే తత్వం ఉంటే ప్రతి దాంట్లోనూ కలిసే ఉంటారు వాళ్ళు.
Every day is your beautiful day together.
Super అండి, రియలీ చాలా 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 సంతోషంగా ఉంది. మీ విజయ జైత్ర యాత్ర అయిన తర్వాత డెఫినెట్గా మీ కపుల్ ఇంటర్వ్యూ నాకు ఒకటి ఖచ్చితంగా.
షూర్గా, డెఫినెట్గా అండి, మీకే ఇస్తాం, because I love your interviews.
Thank thank you ma'am, thank you so much ma'am once again.
Thank you.